అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి హాఫ్ సారీస్ మీ ముందుకు తీసుకొచ్చారనమాట. సో ఇవైతే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇవి పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి అనమాట. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు కానీ బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో లెహంగా ఓనీ సెట్ అనమాట ఇది వచ్చేసి. చూసారు కదా, మనకి ఇలా వచ్చిందనమాట లెహంగా వచ్చేసి. సో చాలా అంటే చాలా బాగుంది. ఇది మొత్తం లెహంగా అనమాట, సెమీ స్టిచ్డ్. లోపల లైనింగ్ చూసుకుంటే మనకి అసలు లెహంగా ఎంత ఉందో అంత విడతలో లైనింగ్ కూడా ఉందన్నమాట. అండ్ లైనింగ్ కూడా బకరం వేసి స్టిచ్ చేశారు. అండ్ దీనికి కూడా బార్డర్కి మనకి లైనింగ్ వేసేసి స్టిచ్ చేసేసారనమాట, కాళ్ళకి తట్టుకోకుండా చక్కగా. సో ఇదైతే సూపర్ ఈ విధంగా ఉందన్నమాట. దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ యాజ్ it ఈజ్గా మనకి లెహంగా ఎలా ఉందో అలాగే వచ్చింది బ్లౌజ్ కూడా. సో బార్డర్ ఇలా ఉందన్నమాట దీనికి, సూపర్గా ఉంది. అండ్ దీనికి ఈ గ్రీన్ కలర్ ఓనీ అనేది ఇచ్చారు. ఈ గ్రీన్ కలర్ ఓనీతో పాటు మన దగ్గర ఇంకా గోల్డ్ కలర్ ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుందన్నమాట. అసలు పార్టీ వేర్కి అయితే సూపర్గా ఉంటుంది. కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓనీ అయితే ఇలా ఇచ్చారు. సో వీటికి టసల్స్ కూడా ఇలా ఇచ్చారనమాట. మధ్య మధ్యలో బూటీస్ కూడా ఉన్నాయి. సో చాలా బాగుంది లంగా ఓనీ అయితే. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం పింగ్ చేయండి. ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, అలాగే షిప్పింగ్ ఉంటుందండి. అండ్ మీకు ఇంకోటి చూపిస్తాను, సేమ్ అనమాట. ఇది కూడా గ్రీన్ కలర్ లెహంగా వచ్చేసి మీకు ఇలా చూస్తే అర్థం కాదు, ఇది తీసేస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ లెహంగా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే ఈ 2 పీసెస్ తెప్పించాను అనమాట. ఇంకా కావాలి అంటే మాత్రం మళ్ళీ తెప్పిస్తాను. సో ఇలా ఉంది. దీని బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. సేమ్ యాజ్ it ఈస్గా ఎక్కడ కూడా ఎంత రిమార్క్ లేకుండా సూపర్గా ఉంది అనమాట. సెమీ స్టిచ్డ్ ఇది కూడా. పైన అయితే మనకి బార్డర్ ఇలా ఇచ్చారు, టెంపుల్ బార్డర్. అలాగే కింద అయితే మనకి ఈ లెంత్లో బార్డర్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ మధ్యలో మొత్తం బూటీస్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి, చాలా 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 బాగుంది. దీనికి ఓనీ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారనమాట.
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఈ లెహంగాకైతే మనము ఈ పింకే కాకుండా ప్లెయిన్ పింక్ ఏమన్నా ఉన్నా వేసుకోవచ్చు, గోల్డ్ వేసుకోవచ్చు, మనకు నచ్చినట్లు దీన్ని పేరప్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క లెహంగాని మనం 2-3 ఓనీస్ వేసుకొని 2-3 2-3 జతల లాగా యూజ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. జస్ట్ చిన్న ఐడియా మాత్రమే మీకు. ఇలా బూటీస్, అది బూటీస్, ఇది బూటీస్ ఉంది కదా, సో మీ దగ్గర ఏదైనా ఇంకా వేరే ప్లెయిన్ చున్నీస్ ఉన్నా కూడా పేరప్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. Green plain, sorry pink plain, gold plain అలా వేసుకోవచ్చు. నెట్టెడ్ చున్నీస్ ఉన్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ లాగా, ఒకటే డ్రెస్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ లాగా అనిపిస్తాయి అనమాట. సో ఇదనమాట ఈ డ్రెస్ వచ్చేసి ఈ లెహంగాస్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే 1200 రూపీస్, అలాగే షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. సో మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.